ఈరోజు జిల్లా స్థాయిలో district agriculture officer, district horticulture officer, మళ్ళీ జిల్లా అగ్రికల్చర్ ఆఫీసర్స్, ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ ఎవరు ఉన్నారు, మళ్ళీ మన police SHOs, circle inspectors and SDPOs తో ఒక కోఆర్డినేషన్ మీటింగ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో దీంట్లో స్పూరియస్ సీడ్స్ గురించి మనం ఫోకస్ చేస్తున్నాము. Especially cotton seeds and chilli seeds. మనకు ఆల్మోస్ట్ జిల్లాలో 90,000 ఎకర్స్ వరకు కాటన్ గ్రోయింగ్ ఏరియాస్ ఉన్నాయి. అక్కడ గవర్నమెంట్ నుంచి, స్పెసిఫైడ్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ లేకుండా ఉన్న సీడ్స్ వస్తుంటాయి. అలాంటి దాన్ని అరికట్టడానికి ఎక్కడి నుంచి వస్తుంది, ట్రాన్స్పోర్టర్స్ ఎక్కడి నుంచి ఉంటారు, సోర్స్ ఎక్కడి నుంచి ఉంది అండ్ ఎక్కడెక్కడ డిస్ట్రిబ్యూషన్ అవుతుంది, ఇవన్నీ కూడా డిస్కస్ చేసుకున్నాము. దాంట్లో rectifiable mistakes, non rectifiable mistakes ఏముంటుంది, దేనిపైన కేసెస్ అవుతుంది, ఇవన్నీ కూడా డిస్కషన్ చేయడం జరిగింది. పాత నేరస్తుల పైన నిఘా పెడుతున్నాము. దీనికి ముందు పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరిగింది. సో ఇవన్నీ ఆస్పెక్ట్స్ ఫోకస్ చేసుకోండి. జిల్లా వ్యాప్తంగా ఎక్కడ కూడా స్ప్యూరియస్ సీడ్స్ రాకుండా ఉండడానికి ఏమేమి మెజర్స్ తీసుకోవాలి, అవన్నీ కూడా తీసుకుంటున్నాము. జిల్లా లెవెల్లో ఒకటి టాస్క్ ఫోర్స్ టీము డిఎస్పీ ఆధ్వర్యంలో ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. అదే కాకుండా అగ్రికల్చర్ ఆఫీసర్స్తో కలిపి అన్ని విలేజెస్లో రైతులకు కూడా అవగాహన ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం.
అంటే రైతులు ప్రతిసారి ఈ విధంగానే మోసపోతున్నారు. ఇక్కడ నుంచి వచ్చి అమ్మకాలు చేస్తున్నారు అంటే.
ఇప్పుడు సీడ్స్ తీసుకున్నప్పుడు ఆ సీడ్స్ కవర్ పైన లాట్ నంబరు, మళ్ళీ స్పెసిఫిక్ డీటెయిల్స్, దాని ఎక్స్పైరీ డేటు, ఇవన్నీ కూడా ఉండాలి. అలాంటి సీడ్స్నే మన రైతులు కూడా తీసుకోవాలి. లూజ్ సీడ్స్ ఎవరన్నా వచ్చి అమ్మితే దాన్ని తీసుకోవద్దు. సో దీనికోసం మన షాప్స్ ఏమేమి ఉంది, షాప్స్ నుంచి కూడా, షాప్స్ వాళ్ళు కూడా పిలిపించాము. అట్లనే నర్సరీ వాళ్ళు కూడా పిలిపించడం జరిగింది. వాళ్ళకు కూడా అవేర్నెస్ దీని గురించి తెలియజేశాము. అదే కాకుండా విలేజెస్లో అవేర్నెస్ చేసిన దాంట్లో రైతులకు కూడా ఈ ఆస్పెక్ట్స్ని చెప్పి వాళ్ళు మోసం కాకుండా చూసుకుంటారు.